ఈ దేవి నవరాత్రోత్సవాలలో మనం అమ్మవారికి పెట్టేటటువంటి నైవేద్యాలలో ravvakesari మనం ఆరవ రోజు నైవేద్యంగా పెడతాము. ఈ ravvakesari తయారీ విధానం ఇప్పుడు ఎలాగో చూసేద్దాం. చూడండి, ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న ప్యాన్ పెట్టుకోవాలి, లేదంటే ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత మనం తీసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇక్కడ నేను కాజు, బాదం తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే కొంచెం కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, వీటిని కొంచెం ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఒక చిన్న ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు అదే కడాయిలోకి మనం ఒక వన్ కప్ వరకు ఉప్మా రవ్వని తీసుకొని ఈ నేతిలోన కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఒక వన్ కప్పు వరకు ఉప్మా రవ్వను తీసుకున్నాను. ఈ ఉప్మా రవ్వను మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే కుక్ చేసుకోవాలి, లేదంటే మనకు ఈ రవ్వ అనేది కింద మొత్తం మాడిపోతుంది. అప్పుడు మనకు రవ్వ టేస్ట్ అనేది సరిగ్గా రాదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ రవ్వను మనం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకున్నామంటే ravvakesari టేస్ట్ అనేది చాలా ఇంక్రీజ్ అవుతుంది. చూడండి, మనకు ఇప్పుడు కలర్ అనేది కొంచెం చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఇందులోనికి టేస్ట్కి సరిపడినంత బెల్లాన్ని కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ కప్పు రవ్వకి ఒక పావు కప్పు వరకు బెల్లాన్ని తీసుకున్నాను. మీరు ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వని తీసుకుంటారో అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు వరకు బెల్లాన్ని తీసుకుంటే సరిపోతుంది. ఈ బెల్లాన్ని ఇందులోనే వేసి డైరెక్ట్గా మనం కుక్ చేసుకోవచ్చు, లేదంటే బెల్లాన్ని మనం నీళ్ళల్లో ముందుగానే కరిగించి ఆ తర్వాత ఇందులో వేసుకుంటే సరిపోతుంది. నేను డైరెక్ట్ బెల్లాన్ని ఇందులోనే వేసాను. ఆ తర్వాత నీళ్లను కొంచెం వేడి చేసి మాత్రమే ఇందులోనికి వేసుకోవాలి, లేదంటే ఉప్మా అనేది సరిగ్గా మనకు కుక్ అవ్వదు. కాబట్టి నీళ్ళను వేడి చేసుకొని మాత్రమే ఇందులోనికి వేసుకోవాలి. చూడండి, మన ఉప్మా రవ్వ అనేది మనం వేసినటువంటి నీళ్ళు అలాగే బెల్లం మొత్తం అబ్జర్వ్ చేసుకునేంత వరకు, దగ్గరగా పడేంత వరకు ఒక ఐదు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకున్నామంటే మన ఉప్మా రవ్వ అనేది కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులోనికి కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మన ఉప్మా రవ్వ కన్సిస్టెన్సీ అనేది కొంచెం దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసుకొని పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని పైనుంచి వేసుకొని ఒకసారి కలిపేసి స్టవ్ని ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఎంతో రుచికరమైనటువంటి ravvakesari మనకు రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసినటువంటి ఈ రవ్వ కేసరిని మనం అమ్మవారికి ఆరవ రోజు నైవేద్యంగా సమర్పిస్తాము. కాబట్టి మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. మీకు ravvakesari కలర్ అనేది కొంచెం కలర్ఫుల్గా కనిపించాలి అనుకుంటే మీరు కొంచెం ఇందులో కుంకుమ పువ్వుని కొంచెం పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ కలిపి అందులో నుంచి వాటర్ని తీసి మనం ఇందులో వేసుకోవచ్చు, లేదంటే ఫుడ్ కలర్ని కూడా యూజ్ చేయవచ్చు. నేను చేసిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మంచి మంచి వీడియోస్ని, రెసిపీస్ని మిస్ కాకుండా ఉండడం కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. చూసారు కదా, మనం ఈ ravvakesari తయారీ విధానం ఎలాగో మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఆ అమ్మవారి అనుగ్రహం ఆశీస్సులు మీ అందరికీ పొందాలని కోరుకుంటున్నాను. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.